వివాహిత మహిళలపై జరిగేటువంటి ఈ వరకట్న వేధింపులను ఆపేయడానికి ప్రభుత్వాలు ఫోర్ నైంటీ ఎయిట్ ఏను తీసుకొచ్చాయి. అయితే ఇది చాలా సందర్భాల్లో దుర్వినియోగం అవుతుందని కూడా సుప్రీంకోర్టు కూడా వ్యాఖ్యానించింది. సో తాజాగా ఒక ఫోర్ నైంటీ ఎయిట్ ఏకి సంబంధించి ఎఫ్ఐఆర్ క్వాష్ చేయడానికి కేసు సుప్రీంకోర్టు వరకు వెళ్లాల్సి వచ్చింది. సో జనరల్గా ఈ ఫోర్ నైంటీ ఎయిట్ ఏకి సంబంధించి ఈ క్వాష్ అనేది ఎక్కువ హైకోర్టులోనే జరుగుతూ ఉంటుంది. అయితే అసలు ఈ ఫోర్ నైంటీ ఎయిట్ ఏకి సంబంధించి ఈ క్వాష్ అనేటువంటిది ఏ సందర్భాల్లో మనం చేయడానికి వీలుంటుంది? సో హైకోర్టును దాటి సుప్రీంకోర్టుకు four ninety eight A quash వెళ్ళడానికి గల రీజన్స్ ఏంటి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడడానికి హైకోర్టు advocate కీర్తిరెడ్డి గారు. ఒకసారి మేడంతో మాట్లాడదాం. మేడం, ఈ ఫోర్ నైంటీ ఎయిట్ ఏ అనేది చాలామంది ఎదుర్కొంటున్నారంటే చాలామంది తప్పుడు కేసులు పెట్టి చాలామంది ఇరికించి ఇబ్బందులకు గురి చేసినటువంటి సంఘటనలు చూస్తూ ఉన్నాం. సో జనరల్గా ఎందుకు ఇలాంటి తప్పుడు కేసులు ఫోర్ నైంటీ ఎయిట్ అనేవి ఎక్కువ అవుతున్నాయి అనుకోవచ్చు మనం?
అవును. After four ninety eight A చాలా కేసెస్‌లో మిస్‌ప్లే మిస్‌యూజ్ అనేది అయితున్నది. చాలామంది ఆడవాళ్ళు దీన్ని ఒక ఆయుధంగా వాడుతున్నారు. అవసరం లేకపోయినా ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసులు పెట్టి హోల్ ఫ్యామిలీని, అవసరం ఉన్న వాళ్ళని, రిలేటివ్స్‌ని దానిలో ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో ఒక కంప్లెయింట్ వాళ్ళు ఇచ్చినప్పుడు ఆ కంప్లెయింట్‌లో స్పెసిఫిక్ ఎలిగేషన్స్ అనేవి మీకు లేకపోతే ఆ ఎఫ్ఐఆర్‌ని మనం క్వాష్ చేయమని చెప్పి మనం హైకోర్ట్‌ని ఆశ్రయించొచ్చు. ఎందుకు అంటే ఇందులో రిలేటివ్స్‌ని గానీ, ఫ్యామిలీ మెంబర్స్‌ని గానీ అడిషనల్‌గా మనం ఇంక్లూడ్ చేయడానికి వీల్లేదు. బట్ ఆహ్, నిజంగా ఒకవేళ ఎలా ఏమైనా హరాస్మెంట్ జరిగి ఉంటే అది ఓకే. కానీ వంద కేసుల్లో తొంభై కేసుల్లో మిస్‌యూజ్ అవుతున్నాయి. ఫ్రాడ్ కేసులే. సో that మనం ఏమైనా స్పెసిఫిక్ ఎలిగేషన్స్ లేనప్పుడు మనం హైకోర్ట్‌ని ఆశ్రయించి క్వాష్ కోరితే తప్పకుండా మనకి న్యాయం జరుగుతుంది. కాకపోతే నిజంగా నిజమైన ఫోర్ నైంటీ ఎయిట్ ఏ నిజంగా హరాస్మెంట్ జరిగి ఉంటే అట్లాంటి కేసెస్‌లో క్వాష్ జరగదు. కానీ ఎలాం ఎలాంటి ఆహ్, హరాస్మెంట్ లేకుండా ఫాల్స్ కేస్ అని అది మనకు అర్థమైపోతది. కంప్లెయింట్ చూ కంప్లెయింట్ చూసినప్పుడు కంప్లెయింట్‌లో స్పెసిఫిక్ ఎలిగేషన్స్ ఉండవు. ఆహ్, డేట్స్ ఇవన్నీ మిస్ అవుతూ ఉంటాయి, ఒక ఫాల్స్ కంప్లెయింట్ ఇచ్చినప్పుడు. అండ్ ఇంకొకటి ఆడపడుచుల మీద పెడతారు మెయిన్‌గా. ఆడపడుచులు అసలు ఆ ఆ ఫ్యామ్ ఇంట్లోనే లేరు. వేరే దగ్గర వాళ్ళు పెళ్ళైపోయి ఎక్కడో ఉంటారు. వాళ్ళ పైన పెడతారు. అట్లా ఒకవేళ అలాంటి సందర్భాల్లో క్వాష్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువుంటాయి. ఎందుకంటే వాళ్ళు ఆ ఇంట్లో ఉండట్లేదు కాబట్టి. అండ్ కొంతమంది ఇప్పుడున్న ఫ్యామిలీస్‌లో మెజారిటీ కొడుకు, కోడలు సెపరేట్‌గానే ఉంటున్నారు. అత్తమామలు సెపరేట్‌గా ఉంటున్నారు. అట్లాంటి సందర్భాల్లో కూడా అత్త ఇలా హింసించింది, మామ ఇలా హింసించాడు అని చెప్పేసి కేస్ పెడుతున్నారు. అట్లాంటి సందర్భాల్లో అత్త, మామ ఒకవేళ సెపరేట్‌గా ఉన్నట్టు అయితే అట్లాంటి దాంట్లో కూడా ఎక్కువ క్వాష్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువుంటాయి. ఎందుకంటే ఒకటే దగ్గర లేరు కాబట్టి అసలు అలిగేషన్స్ అనేవి ప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఉండవు. దీన్ని ఎఫ్ఐఆర్ స్టేజ్‌లో క్వాష్ చేసుకోవచ్చు. Even effect charge sheet file అయినా సరే మనం క్వాష్ చేసుకునే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి వీటిల్లో. కాకపోతే మనం అప్రోచ్ హైకోర్ట్‌ని అప్రోచ్ అయితే మీకు సొల్యూషన్ దొరుకుతది. లేదు హైకోర్ట్‌లో కూడా న్యాయం జరగలేదు అనంటే అప్పుడు సుప్రీంకోర్ట్ వెళ్తే రీసెంట్‌గా వచ్చిన జడ్జ్‌మెంట్‌లో అదే హైకోర్ట్ ఇవ్వలేదు కాబట్టి సుప్రీంకోర్ట్‌కి వెళ్లారు. అక్కడ క్వాష్ జరిగింది. క్వాష్ అనేది చాలా అత్యుత్తమైన ఉత్తమమైన రెమెడీ టు చాలామంది అన్ ఆహ్, అమాయకులకి అనేసి ఈ కేసులో అని నేను చెప్తున్నాను.
సో అంటే యాక్చువల్గా ఈ ఎఫ్ఐఆర్ క్వాష్కి సంబంధించి ఏ సందర్భాల్లో వెళ్ళాలంటే కేసు స్టార్ట్ ప్రారంభం కాగానే వెళ్ళొచ్చా, లేదంటే ఛార్జ్షీట్ దాఖలైన తర్వాత వెళ్ళొచ్చా? అంటే ఇబ్బందులు పడకుండా సో ఏ సందర్భంలో ఈ క్వాష్కి వెళ్ళాలంటే?
లేదు. ఎఫ్ఐఆర్ ఫైల్ అయిన తర్వా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిన తర్వాత వెళ్ళొచ్చు. చార్జ్‌షీట్ ఫైల్ అయిన తర్వాత కూడా వెళ్ళొచ్చు. రెండు సందర్భాల్లో వెళ్ళొచ్చు. కేసు ఏ స్టేజ్‌లో ఉన్నా సరే మీరు క్వాష్‌కి అప్రోచ్ అవ్వచ్చు హైకోర్ట్‌ని.
ఓకే
ఈ ఈ స్టేజ్, ఆ స్టేజ్ అని ఏం లేదు. F I R stage is different. ఆహ్, charge sheet stage stage is different అంతే.
ఓకే అంటే ఇప్పుడు మీరు ఇంతకుముందుకు స్పెసిఫిక్ అలిగేషన్స్ అని చెప్పారు. సో ఎలాంటి అలిగేషన్స్ ఉన్నప్పుడు మాత్రమే ఈ కేసు నిలబడేటువంటి అవకాశాలు ఉంటాయి?
అంటే ఇప్పుడు ఒక ఒక డే ఈ పర్టిక్యులర్ డే రోజు ఈ రకంగా, ఈ రకంగా నన్ను హింసించారు అని దానికి సంబంధిత ఏమన్నా ఎవిడెన్స్ ఉండాలి. లేకపోతే ఆ పర్టిక్యులర్ హరాస్మెంట్ ఏ విధంగా జరిగిందో మీరు కంప్లీట్‌గా దాన్ని కంప్లెయింట్‌లో రాయగలగాలి.
ఓకే
అసలు అదేం రాయకుండా సో అండ్ సో జస్ట్ ఓవరాల్‌గా నన్ను కొట్టారు, తిట్టారు అనంటే ఏ డేట్ రోజు ఎలా కొట్టారు, ఎలా తిట్టారు, ఎప్పుడొచ్చారు, ఎవరు ఎక్కడి నుంచొచ్చారు, ఇలా పర్టిక్యులర్ అలిగేషన్స్ లేనప్పుడు అసలు కేస్ అనేది నిలబడే అవకాశం ఉండదు. అలిగేషన్ ప్రూవ్ అవ్వదు కాబట్టి.
ఓకే సో అంటే ఇది ఫోర్ నైంటీ ఎయిట్ ఏలో ఇలాంటి అలిగేషన్స్ లేకుండానే కంప్లైంట్ చేయగానే పోలీసులు కంప్లైంట్ తీసుకొని ఎఫ్ఐఆర్ తీసేటువంటి అవకాశం ఉంటుందా, లేకుంటే మినిమం ఎంక్వైరీ అనేది ఉంటుందా?
లేదు, మినిమమ్ నామినల్ ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్‌కి ముందు నార్మల్ ఇన్వెస్టిగేషన్ చేసి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తారు. బట్ ఆహ్, ఆహ్, ఈ నార్మల్ ఎలిగేషన్స్ అనేది దానికి ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్‌కి సరిపోతది. అంత ఓవరాల్ ఆహ్, కంప్లీట్ ఎవిడెన్స్ అనేది వాళ్ళు కలెక్ట్ చేయరు కాబట్టి ఆటోమేటిక్‌గా ఫ్యామిలీ మెంబర్స్‌ని ఇంక్లూడ్ చేస్తే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తారు పోలీసులు ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కింద.
ఓకే ఓకే సో అంటే ఇప్పుడు మీరు క్వాష్ గురించి చెప్పారు కాబట్టి సో క్వాష్ ప్రాసెస్ ఎట్లా ఉంటుంది మేడం? అంటే ఏమే ఎలాంటి డాక్యుమెంట్స్ ఉండాలి, సో ఎట్లా వెళ్ళాలి క్వాష్కి?
క్వాష్‌కి ఏం లేదు. ఎఫ్ఐఆర్ స్టేజ్‌లో ఎఫ్ఐఆర్ ఉంటే సరిపోతుంది. ఎఫ్ఐఆర్ త్రూ ఎఫ్ఐఆర్‌ని క్వాష్ చేయమని చెప్పేసి మనం హైకోర్ట్‌ని అప్రోచ్ అవుతాం. లేదు చార్జ్ షీట్ ఫైల్ అయింది అనంటే ఎఫ్ఐఆర్ త్రూ ఆహ్, చార్జ్ షీట్ కూడా ఉండాలి మనకి క్వాష్ ఫైల్ చేయడానికి అంతే. వేరే డాక్యుమెంట్స్ ఏం అవసరం ఉండదు.
ఓకే అంటే ఇప్పుడు చాలామంది ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు ఫోర్ నైంటీ ఎయిట్ ఏ అంటేనే తప్పుడు కేసులాగా ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో సో తప్పుడు కేసులు ఒకవేళ అది అలాంటి హెరాస్మెంట్ జరగలేదు అని తెలిసినప్పుడు సో ఆ ఉమెన్ పైన ఏమన్నా చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంటుందా?
తప్పుడు కేసు జరగలేదు అన్నప్పుడు ఆ వుమెన్ పైన చర్యలు అనేదైతే ఏం లేదు. ప్రస్తుతానికైతే ఏం లేదు. ఎందుకంటే ఆమెకు ఒక హరాస్మెంట్ జరిగింది కాబట్టి ఆమె పెడతది. ఆ harassment four ninety eight A attract అవుతదా లేదా అనే దాని మీద క్వాష్ జరుగుతది.
ఓకే
మినిమమ్ అలిగేషన్స్‌తో ఆమె పెట్టొచ్చు. మినిమమ్ కొట్టినా జస్ట్ ఇట్లా తిట్టినా కూడా దాన్ని ఫోర్ నైంటీ ఎయిట్ ఏ అని చెప్పేసి ఆమె పెడతది. సో, ఆమెను మనం నిందించలేము దాంట్లో. కాకపోతే ఆ అలిగేషన్ అనేది ఫోర్ నైంటీ ఎయిట్ ఏకి స సరిపోదు కాబట్టి మనం క్వాష్ క్వాష్‌కి వెళ్ళొచ్చు. క్వాష్ చేస్తది కోర్టు.
ఓకే సో అంటే భర్తపై కానివ్వండి, భర్తకు సంబంధించిన కుటుంబీకుల పైన ఇలాంటి కేసెస్ పెట్టినప్పుడు సో జనరల్గా ఎట్లా ఎఫెక్ట్ అవుతుంది ఆ కుటుంబానికి, అంటే ఆ భర్తకు కానివ్వండి, సో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటుంటాయి?
అంతే కదండీ. ఇప్పుడు భ భర్త అనే కాదు చెప్తున్నాను కదా! ఫ్యామిలీ మెంబర్స్ అత్త, మామ వాళ్ళు ఏజ్డ్ ఉంటారు. ఒక ఆ సర్టెన్ ఒక టైమ్ వచ్చినప్పటికి వాళ్ళు ఏజ్డ్ ఉంటారు. వాళ్ళకసల సంబంధం ఉండదు. ఫాల్స్ కేసెస్ అయితే వాళ్ళు చాలా సఫర్ అవుతారు కదా! వాళ్ళ కోర్టుకి అప్రోచ్ అవ్వడం, మెంటల్ టెన్షన్స్ ఇదంతా. ఆడపడుచులు వాళ్ళు ఎక్కడో పెళ్లి చేసుకొని వేరే ఫ్యామిలీస్లో ఉంటారు, అది వదిలిపెట్టేసి కోర్టుని అప్రోచ్ అవుతూ అపియర్ అవుతూ ఉండాలి అక్యూజ్డ్ ప్లేస్లో. అది ఎంతైనా వాళ్ళకి మెంటల్ ప్రెషరే, ప్లస్ చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. సొసైటీలో ఇబ్బందులు పడతారు. అక్యూజ్డ్గా కోర్టుని వెళ్తూ ఉన్నప్పుడు, అపియర్ అవుతున్నప్పుడు వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీస్లో కానీ రిలేటివ్స్లో కానీ తెలియకుండానే వాళ్ళు లో ఫీల్ అవుతారు. అది కరెక్ట్ కాదు. అందుకని చెప్పేసి క్వాష్ ప్రొసీడింగ్స్ అనేది ఒక రెమెడీ వాళ్ళకి.
ఓకే, సో అంటే చాలామంది అభిప్రాయపడుతున్నారు ఏంటి అంటే ఈ ఫోర్ నైంటీ ఎయిట్ ఏని రిమూవ్ చేయాలి, లేదంటే మళ్ళీ ఒకసారి దాన్ని సమీక్షించాలని. సో మీరేం చెప్తారు దానికి?
దాన్ని రిమూవ్ చేయకూడదు, కానీ ఒక సమీక్షించడం అయితే చేయాలి. ఎందుకు అనంటే ఇప్పుడు ఎవరి వల్ల ఎవరు ఇబ్బంది పడకూడదు, మెన్ అయినా ఉమెన్ అయినా ఒకటే కాబట్టి. కొన్ని కొన్ని కేసెస్లో మెన్కి కూడా చాలా హెరాస్మెంట్ ఉంటుంది, అది బయటకి రావట్లేదు అంతే. ఉమెన్కి ఉన్న హెరాస్మెంట్కి ఇది యూజ్ చేసుకుంటున్నారు, కొంతమంది మిస్యూజ్ చేస్తున్నారు. కాబట్టి పోలీసులు four ninety eight A file చేసేటప్పుడు కానీ కొంచెం జాగ్రత్తలు తీసుకొని ఫైల్ చేస్తే బాగుంటుంది. అది జరగట్లేదు, జస్ట్ అట్లా వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడమే ఆలస్యం, ఫైల్ చేసేస్తున్నారు. ఎవరి పేర్లు ఉంటే వాళ్ళ పేర్ల మీద అందరి మీద అక్యూజ్ చేసేసి ఫైల్ చేస్తున్నారు. దీని మీద కొంచెం సమీక్షించి కొత్తది తీసుకొస్తే బాగానే ఉంటుంది, కానీ చూడాలి ఇంకా అది ఏం జరుగుతుంది.
Thank you.
Okay, thank you.
So ఇది ఓవరాల్గా అంటే ఎవరైనా భార్య భర్తకు సంబంధించినటువంటి కుటుంబీకులపై కానివ్వండి, లేదంటే భర్త పైన కానివ్వండి, ఎలాంటి స్పెసిఫిక్ అలిగేషన్స్ లేనప్పుడు ఏదో కేసు పెట్టినప్పుడు ఆయా సందర్భాల్లో ఆ కేసును కొట్టేయించుకునేటువంటి అవకాశం, ఎఫ్ఐఆర్ను క్వాష్ చేయించుకునేటువంటి అవకాశం త్రూ హైకోర్టు ద్వారా ఉందని, ఒకవేళ హైకోర్టులో అది సాధ్యపడకపోతే సుప్రీంకోర్టు కూడా వెళ్ళొచ్చనేటువంటి విషయాన్ని స్పష్టంగా చెప్తున్నారు కీర్తిరెడ్డి గారు. ఇక ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఈ ఫోర్ నైంటీ ఎయిట్ తప్పుడు కేసులు ఎక్కువ అవుతున్నటువంటి నేపథ్యంలో దీన్ని ఒకసారి సమీక్షిస్తే బాగుంటుంది అనేటువంటి అభిప్రాయాన్ని కూడా ఆమె అయితే చెప్తున్నారు. జర్నలిస్ట్ అజయ్తో శ్రవణ్, ABN ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.